మంచిర్యాల జిల్లా క్యాతనపల్లిలో బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో పలువురు బీఆర్ఎస్ నేతలను ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. బాల్క సుమన్ను హౌస్ అరెస్ట్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి మాంతయ్య అందిస్తారు.
అవుతుంది. నిన్న జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ సిపిఐ కూటమి బంద్ పిలుపునిచ్చింది. బంద్ పిలుపు నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు ఎవరు బయటికి వెళ్లకుండా ఉదయం నుంచే ముందస్తు అరెస్ట్ చేస్తా ఉన్నారు. మనం ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ నివాసం వద్ద ఉన్నాం. బాల్క సుమన్ దాదాపుగా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినా చెప్పవచ్చు. ఆయన ఇంటికి వెళ్లి అన్ని రహదారులు కూడా పోలీసులు మోహరించారు. ఇటువైపు ఎవరు రాకుండా కూడా కట్టడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పోలీసుల కట్టడి నేపథ్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కూడా బాల్క సుమన్ నివాసాన్ని చేరుకున్నారు. ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందన్న సమాచారం ప్రచారం నేపథ్యంలో రాత్రి నుంచి కూడా పార్టీ కార్యకర్తలు వందల సంఖ్యలో ఇక్కడికి చేరుకొని ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మంత్రి వివేక్ వెంకటస్వామికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తోంది. మరో బంద్ పిలుపు మేరకు అటు క్యాతనపల్లి బంద్ సంపూర్ణంగా కొనసాగుతోంది. ఏదైతే నిన్న జరిగిన పరిణామాలు కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా అధికారులు, పోలీసు అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించారని చెప్పి కూడా బీఆర్ఎస్ సిపిఐ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ఈరోజు బంద్కు దారిస్తున్న పరిస్థితిపై మనతో మాట్లాడేందుకు స్థానిక బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. చెప్పండి, ఏం జరుగుతుంది అసలు?
నిన్న క్యాతనపల్లి మున్సిపాలిటీకి సంబంధించిన ఘటన మొత్తం యావత్ ప్రజలు కూడా చూసిర్రు. కాంగ్రెస్ కోరం లేకున్నా కూడా ఏడుగురు సభ్యులతోటి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనిచేయాలని మంత్రి గారు మరియు వాళ్ళ కొడుకు వంశీ గారు అక్కడే తిష్ట వేసి కూర్చొని ప్రలోభాలకు గురి చేయడం మొత్తం మీడియా ముఖంగా అందరూ కూడా చూడడం జరిగింది. దాన్ని నిరసిస్తూ ఈరోజు క్యాతనపల్లి బంద్కు మంచిర్యాల జిల్లా అధ్యక్షులు, చెన్నూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బాల్క సుమనన్న గారు స్వచ్ఛందంగా బంద్కు పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక్క క్యాతనపల్లి కాకుండా మొత్తం మంచిర్యాల జిల్లా ఉన్న కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావడం జరుగుతుంది క్యాతనపల్లిలో. దీన్ని నిరసిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
నిన్న జరిగిన సంఘటనకు నిరసనగా ఈరోజు బంద్కు పిలుపునియడం జరిగింది. ఎందుకంటే చెన్నూరు నియోజకవర్గంలో జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో చెన్నూరులో వాళ్లకు పదకొండు వచ్చినాయి, బీఆర్ఎస్కు నాలుగు వచ్చినాయి, ఇండిపెండెంట్ ఒక ఒకటి, మన బీజేపీకి రెండు. అక్కడనేమో చైర్మన్ ఎన్నిక సజావుగా సాగింది. మా సుమరణ కూడా ఎలాంటి ఏం చేయలే. కానీ ఇక్కడ సిపిఐ బీఆర్ఎస్ పొత్తులో భాగంగా పది బీఆర్ఎస్, నాలుగు సిపిఐ గెలవడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ఏడు గెలవడం జరిగింది, ఒకటి ఇండిపెండెంట్ జరిగింది. ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికను మొన్న వాయిదా వేసి నిన్న గొడవ మంత్రి గారు గొడవ చేసి ఎన్నికను వాయిదా వేయడం జరిగింది. ఇది సిగ్గుచేటు.
మున్సిపాలిటీలో జరిగినటువంటి ఎలక్షన్ ఏదైతుందో పదకొండు తారీఖు నాడు ఇక్కడ ఇరవై రెండు మున్సిపాలిటీ ఉండే క్యాతనపల్లిలో పద్నాలుగు కైవసం చేసుకోవడం జరిగింది. మేము దానిలో నాలుగు సిపిఐ అభ్యర్థులు, మా పది ఉన్నాయి బి బీఆర్ఎస్ పార్టీ తరఫున. వీళ్ళు ఏకపక్షంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు గుండా గుండా లెక్క వ్యవహారం చేసి నిన్న మా సభ్యులైనటువంటి ఎవరైతే మా కౌన్సిలర్లు పోయినరో వాళ్ళను అడ్డుకొని వాళ్ళని హింసించ హింసించడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నామని చెప్పేసి బీఆర్ఎస్ బీఆర్ఎస్ తరఫున మేము తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం చెప్తా ఉన్నాయి, ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుయుక్తులు చేసినా కూడా బీఆర్ఎస్ సిపిఐ కలిసి ఖచ్చితంగా కూడా చైర్మన్, వైస్ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకుంటామని చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. వీడియో శ్రీనివాస్ అంతా ఏమన్నా.